శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఏదైనా పని ప్రారంభించాలంటే ప్రతివారి మనసులో ఉదయించే ప్రశ్న, ఈ పని ప్రారంభిస్తే ఎలాంటి ఆటంకాలు కలుగుతాయి, పని పూర్తి అవుతుందా, ప్రతికూల పరిస్థితులు ఏర్పడి ఆ పని జరగక అది సమస్యగా మారుతుందా, కొన్ని కొన్ని సందర్భాలలో కష్టాల్లోకి నెట్టివేస్తుందా అనే భయం కలుగుతుంది. ఈ ఆలోచనలు మనిషిని పని చేయడానికి ముందుకు సాగనివ్వవు. దీనికి అంతటి కారణం పని పట్ల అవగాహన లేకపోవడం, తన శక్తి మీద తనకు నమ్మకం లేకపోవడం. మనిషి ధైర్యంతో పనిచేసినట్టయితే ఎలాంటి ఆటంకాలు వచ్చినా భయపడడు, చివరికి విజయమే సాధిస్తాడు. ఎప్పుడైతే మనిషిలో పిరికితనము, భయము మనసులో ఏర్పడుతుందో అప్పుడు తనకు తోడుగా ఎవరైనా సహకరించినట్టయితే పనులు సులభంగా సాగిపోతాయి. భార్య కావచ్చు, స్నేహితుడు కావచ్చు, బంధువు కావచ్చు, వారు తోడుగా నిలిచినట్టయితే పని విజయవంతమవుతుంది, తను అనుకున్న కార్యం నెరవేరుతుంది. కురుక్షేత్ర యుద్ధము ప్రారంభమైంది. శ్రీకృష్ణ పరమాత్మ రథసారథి. అర్జునుడు రథంపై ఎక్కి ధనస్సు ధరించి సేవయోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత. ఏ కృష్ణ, ఉభయసేనల మధ్య రథాన్ని నిలుపు. నేను ఎవరెవరితో యుద్ధం చేయవలసి ఉందో వారిని ఒకసారి చూడాలనుకుంటున్నాను అని అర్జునుడు కోరాడు. పరమాత్మ అలాగే ఉభయసేనల మధ్యకు తీసుకెళ్లి రథాన్ని నిలిపాడు. అర్జునుడు కౌరవసేనలో ఉన్నటువంటి వారందరినీ కలయ చూసి గురువంశ వృద్ధులు, బంధువులు అనేక మంది కనబడ్డారు. తమ రాజ్యాన్ని లాక్కొని అడవుల పాలు చేసి నానా కష్టాలు అనుభవించడానికి కారణమైన కౌరవులను ఎప్పుడెప్పుడా అంతమొందిస్తానన్న ఉత్సాహంతో వచ్చిన అర్జునుడు అది చూసి దుఃఖంలో మునిగిపోయాడు. మనస్సు చలించిపోయింది. ఆయన అవయవాలు పట్టుదప్పాయి. నోరు ఎండిపోయింది. శరీరంలో వణుకు పుట్టింది. గగురుబాటుతో ధనుస్సు చేజారిపోతుంది. అప్పుడు కృష్ణునితో, ఇంతమంది బంధువులను చంపి నేను ఏ మేలు పొందబోతున్నాను? వీళ్లను చంపడం వల్ల వచ్చే రాజ్య సుఖాలు, భోగభాగ్యాలు దేనికి? గురువులు, తాతలు, కొడుకులు, మామలు, మేనమామలు, బావలు మొదలగు వారు మనతో యుద్ధం చేయడానికి వచ్చి నిలిచారు. వీళ్ళు నన్ను చంపడానికి వచ్చినప్పటికీ త్రైలోక్య రాజ్యము కోసమైనా సరే వీరిని చంపను. ఇక భూలోక రాజ్యము సంగతి ఒక లెక్క. దుర్యోధనాదులు చెడ్డవారై పరరాజ్యకాంక్ష కలవారై ఇన్ని కష్టాలకు కారకులైనా సరే వారిని నేను చంపను. చంపితే మనకే పాపం కలుగుతుంది. వారిని చంపడం వల్ల కులం నాశనం అవుతుంది.
కులధర్మాలు నశించి అధర్మము రాజ్యమేలుతుంది. కుల స్త్రీలు చనిపోతారు, వర్ణ సంకరం అవుతుంది, దానివల్ల నరక ప్రాప్తి తప్పదు. నేను యుద్ధము చేయనని ధనుర్బాణాలను పారవేసి రథంపై చతికిలబడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునిలో నిండిపోయి ఉన్న హృదయ దౌర్బల్యాన్ని తొలగించి యుద్ధం చేసేటట్లుగా గీతోపదేశం చేశాడు. అది విని యుద్ధం పట్ల విముఖుడై ఉన్న అర్జునుడు సుముఖుడుగా మారిపోయి వీరోచితంగా పోరాడాడు. కౌరవులను తుదముట్టించి విజయం సాధించాడు. ఏ పని తలపెట్టినా మొదట ఏమైనా అడ్డంకులు కలుగుతాయేమోనని ప్రశ్న ఉదయించడం సహజమే. కానీ అలా నిరాశతో, భయంతో, పిరికితనంతో కార్యాన్ని పూర్తి చేయకపోయినట్టయితే మనకే నష్టం. అందుకే ఏ పని చేయాలన్నా అడ్డంకులు కలిగినా భయపడకుండా అవసరమైన తోడు తీసుకొని చేసినట్టయితే తప్పనిసరిగా విజయం సాధిస్తారు. పిరికితనము, భయము వదిలేసి ముందుకు సాగాలని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.